నగరంలో పలు ప్రధాన రహదారులు శిథిలావస్థకు చేరాయని ప్యాచ్ పార్కులు చేపట్టకుంటే మరింత పాడయ్యే పరిస్థితి ఏర్పడుతుందని పౌర సంక్షేమ సంక్షేమం అంతియార్ బ్రిడ్జ్ పై ఏర్పడిన గొయ్యిని డెబ్రెస్ వేసి పూడ్చారు ఇక ఇటువంటి గోతులు కరప రోడ్ వరకు అన్నమ్మ షూట్ మరియు గోటి మెయిన్ రోడ్ వార్ప్ రోడ్ జన్మభూమి రోడ్ ప్రాంతాల్లో ఉన్నాయన్నారు తిటౌన్ సంబామూర్తి నగర్ జగన్నాథపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ల రోడ్లు శిథిలమై పాడైపోయినందున తార్ రోడ్లు పునర్నిర్మాణం చేయించాలన్నారు రానున్న వర్షాలలో పాడయ్యే రోడ్లను గుర్తించి ముందుగా ప్యాచ్ వర్కులు చేయించే బాధ్యతను ఆర్ అండ్ బి మున్సిపాలిటీ చేపట్టాలని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు என்ன லாவங்கன் தெங்கே பாதி சென் ஹாய் ஆகுது కాకినాడ నగరంలో ప్రధానమైనటువంటి రహదారులు ఎన్టీఆర్ బ్రిడ్జి కానీ టూ టౌన్ బ్రిడ్జి కానీ సామూర్తి నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ జన్మభూమి రోడ్డు కానీ పోర్టు రోడ్డు కానీ ఈ తారు రోడ్లన్నీ కూడా చాలా వరకు శిథిల స్థితికి చేరిపోయాయి ఇప్పుడు చాలా చోట్ల పెద్ద పెద్ద గొయ్యలు పడిపోయాయి ఈ ఎన్టీఆర్ బ్రిడ్జిని చూస్తే కడప రోడ్డు దాకా కూడా ఇంచుమించుగా అదే రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ గోతుల కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఆ గోతులకి ప్యాచ్ వర్కులు చేస్తే రాబోయేటువంటి వర్షాల కాలంలో మరింతగా రోడ్లు పాడేటువంటి దుస్థితి ఉండదు కాబట్టి మరి ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ నిర్వహించి ఈ కాకినాడ నగరంలో ఉన్నటువంటి కార్పొరేషన్ రోడ్లు కానీ అదేవిధంగా ఆర్ఎన్బి రోడ్లు కానీ ఎక్కడైతే ఈ యొక్క గొడుకులు పడిపోయి ఉన్నాయో వాటికి ట్యాక్స్ వర్కులు చేయించవలసిందిగా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయించవలసిందిగా అదేవిధంగా కారు రోడ్ల పునర్నిర్మాణం చేయించవలసిందిగా పౌర సంక్షేమ సంఘం కోరుకుంటోంది